హాయ్ అండి, ఈరోజు మనం కుక్కర్లో మష్రూమ్ బిర్యానీ చాలా ఈజీగా రుచిగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేసి చూడండి. మనం కుక్కర్లో చేసినా కూడా రైస్ అంతా కూడా మనకి ఎక్కడ ముద్దగా కాకుండా పొడి పొడిలాడుతూ చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. ఎప్పుడు నాన్ వెజ్జే కాదు కదా, ఒక్కొక్కసారి వెజ్లో కూడా ఏమైనా స్పెషల్స్ చేసుకోవాలనుకుంటే ఈ విధంగా mushroom biryani ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి ట్రై చేశారంటే అస్సలు వదిలిపెట్టరు, అంత రుచిగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ బిర్యానీ కోసం మనం ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి, అలాగే ఒక నాలుగు నుండి ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి అనేది బాగా కరిగిన తర్వాత మనం ఇందులోకి హోల్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇందులోకి నేను ఒక రెండు బిర్యానీ ఆకు, అలాగే కొద్దిగా సాజీరా, లవంగాలు, మిరియాలు, మరాఠీ మొగ్గ, అలాగే అనాస పువ్వు, దాల్చిన చెక్క, జాజి పువ్వు, అలాగే యాలకులు వేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని మసాలా అంతటిని కూడా మనం ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని ఈ ఆనియన్స్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి ఆనియన్స్ అనేవి కాస్త ఈ విధంగా మెత్తబడిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకి పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. ఒక పెద్ద టమాటాని తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా వేసుకొని కాస్త మగ్గనివ్వాలి. మనకి టమాటా అనేది ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం మష్రూమ్స్ వేసుకోవాలి. మష్రూమ్స్ని మనం బాగా నీట్గా శుభ్రం చేసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న మష్రూమ్స్ అయితే కట్ చేసుకోని అవసరం లేదండి, పెద్దగా ఉంటే ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. వేసుకొని దీన్ని అంతటిని ఒకసారి మనం బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా మనం మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ మష్రూమ్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి mushroom అనేది వేగుతున్న కొద్దీ బాగా ఎక్కువగా వాటర్ వస్తుందండి. ఆ వాటర్ అంతా కూడా మనకి బాగా దగ్గర పడిపోవాలి. అప్పటి వరకు కూడా మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వాటర్ అనేది బాగా దగ్గర పడుతుంది, కాస్త ఉంది కదా. మనం ఈ స్టేజ్లోనే ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర అలాగే గుప్పెడు పుదీనా వేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనకి కొత్తిమీర పుదీనా కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి మసాలాలన్నింటినీ వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు గరం మసాలా, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూన్ వరకు బిర్యానీ మసాలా, అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒకసారి మసాలా అంతా కూడా మష్రూమ్స్కి పట్టే విధంగా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మనం ఫ్రై చేసుకోవాలి. కాస్త వాటర్ ఉన్నప్పుడు మనం ఇవన్నీ వేస్తాం కదండి, వేగే కొద్దీ వాటర్ కూడా మనకి దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు నుండి మూడు స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేయడం వల్ల mushroom biryani టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పెరుగు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇది కూడా బాగా దగ్గర పడే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇందులో వాటర్ అంతా కూడా బాగా దగ్గర పడిన తర్వాత మాత్రమే రైస్ వేసుకోవాలండి. లేకపోతే మనం రైస్ కోసం వేసిన వాటరు ఇది కూడా బాగా ఎక్కువైపోయి రైస్ అనేది ముద్దగా అయిపోతుంది. అందుకే మనం వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోయేలా చూసుకోవాలి. ఈ విధంగా మనకి వాటర్ లేకుండా బాగా ఇంకిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం అరగంట పాటు నానబెట్టి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను, మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. రైస్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువగా కలపకూడదండి, ఎందుకంటే రైస్ అనేది మనం నానబెట్టాం కాబట్టి ముక్కలుగా అయిపోతుంది. సైడ్ నుండి ఈ విధంగా కాస్త లైట్గా కలుపుకోవాలి. కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ వేసుకోవాలి. బాస్మతి రైస్కి అయితే ఒక గ్లాస్కి ఒకటిన్నర వరకు వేసుకోవాలి. అదే నార్మల్ రైస్ అయితే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పడుతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత సాల్ట్ ఏమైనా సరిపోకపోతే చూసుకొని వేసుకోవాలి. నాకు అంతా సరిపోయింది. తర్వాత కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి మనం మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్లు అయితే కరెక్ట్గా ఉడికిపోతుంది. మూడు విజిల్ తర్వాత మనకి కుక్కర్ అనేది బాగా చల్లారిన తర్వాత మూత తీసి చూడండి, రైసు మష్రూమ్స్ అన్నీ కూడా బాగా ఉడికిపోయాయి. అలాగే రైస్ చూడండి, ఎక్కడ కూడా ముక్కలు కాకుండా అలాగే ముద్దగా కూడా కాకుండా పర్ఫెక్ట్గా కుదిరింది. మనకి కుక్కర్ కూడా ఎక్కడ అడుగు పట్టకుండా కరెక్ట్గా కుక్ అయింది కదండి. ఈ విధంగా చేశారంటే ఎవరు చేసినా కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా, అలాగే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారు, అంత బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి.